ఏమి శిల్పకళ నైపుణ్యం. హంపీలో విఠలేశ్వర మందిర్కి వెళ్ళారనుకోండి మీరు, ఆ పిల్లర్స్ పైన మీరు కొడుతుంటే మంగళ వాయిద్యాల యొక్క సప్పుళ్ళు వస్తూ ఉంటాయి. లక్ లేపాక్షి అరే మీరు అక్కడికి వెళ్ళారనుకోండి, సందు రంధ్రంలో నుంచి మీరు కానీ ఆ చిన్న వైర్ని తీసుకెళ్తే లోపలికి పాస్ అయ్యేంత మైన్యూట్గా చెక్కారు. కింద వేలాడే స్తంభము అని ఉంటుంది తెలుసా? కింద నుంచి ఇలా మనం క్లాత్ పెడితే మొత్తం స్తంభం మీద నుంచి వస్తుంది. అసలు ఏంటండి ఈ కన్స్ట్రక్షన్స్, ఎంత ఆర్కిటెక్చర్, ఎంత స్కిల్, ఇవన్నీ ఎప్పుడు తెలుస్తుంది మనకి? మందిరం ఉంటేనే తెలుస్తుంది. రెండవది ఎడ్యుకేషన్. టిఈఎం. ఎం అంటే ఏంటో తెలుసా? Any guesses on what is M in the temple? ఏమంటారు? Masterpiece, okay. Meditation, okay. ఏంటండి? Mental health, okay. Manifestation. చెప్పనా నేను? మేనేజ్మెంట్. టెంపుల్లో అన్నిటికంటే కాంప్లికేటెడ్ థింగ్. టెంపుల్లో ఎం స్టాండ్స్ ఫర్ మెడికేషన్, చికిత్స. అదేంటండి, గుడికి ఎవరైనా చికిత్సకు వెళ్తారా? వెళ్తారు. ఎంతో మంది టెంపుల్కి చికిత్సకు వెళ్తారు. మన శరీరానికి చికిత్స చేసే ప్రదేశం హాస్పిటల్ అయితే, మనస్సుకి చికిత్స చేసేదే మందిరం. మనస్సుకి చికిత్స చేస్తుంది మందిరం. ఆ భగవంతుడి యొక్క సుందరమైన దర్శనం చేయటం చేత, భగవంతుడి యొక్క సుందరమైన దర్శనం చేసి ఆయనని ఆరాధన చేసే భక్తుల యొక్క సాంగత్యం చేయటం చేత, ఆయనకి నివేదించిన మహాప్రసాదాన్ని స్వీకరించటం చేత ఎలాంటి మనసులో ఉండే రుగ్మత అయినా తొలగిపోవాల్సిందే. మీకు ఒక విషయం చెప్తానండి, ఎవరికైనా మీ జీవితంలో ఏదన్నా ప్రాబ్లం ఉన్నాయండి, మాకు కష్టాలు ఉన్నాయండి, మేము బాధలలో ఉన్నామండి అని అన్నవాడిని ఇలా పట్టుకొని మన ఆలయంలో జరిగే జన్మాష్టమియో రాధాష్టమియో ప్రొద్దు నుంచి రాత్రి దాకా పెట్టండి, మళ్ళీ వాడికి కష్టం అనేది కనిపించదు, అనిపించదు.
ఎంతో మందిని మా జీవితంలో మేము అలా చూసాం. ఆలయంలోకి వచ్చి ఆలయ వాతావరణంలో వాళ్ళు పొందిన చికిత్స, మానసిక చికిత్స ఇంకా ఎక్కడా కాదు. T E M P, peace, ఇంకా patience, progress, positive vibrations, very good, ఇంకా పాజిటివిటీ, ప్రొటెక్షన్, ఇంకా పాజిటివ్ ఎనర్జీ, ఇంకా ప్రశాంతత, పీ ఫర్ ప్రశాంతత కూడా, ప్రసాద్, పీ ఫర్ ప్రసాద్ చాలా ముఖ్యం. పర్పస్, ఓకే, ఏంటండి ప్రవచనం. మనం ఇంగ్లీష్ పీ గురించి అంటున్నాం, తెలుగు పీ కాదు, కానీ యాడ్ చేసేయచ్చు. తెలుగు వాళ్ళు దేన్నైనా యాడ్ చేసేయచ్చు కదండి. ఇంగ్లీష్లో తెలుగు, తెలుగులో ఇంగ్లీష్. ప్రేయర్, మీరు అందరూ చెప్పింది కరెక్టే, కానీ ఇంకొక వర్డ్ చెప్పనా నేను? ప్యూరిఫికేషన్, శుద్ధీకరణ. Purification of heart, purification of mind and purification of existence. మనం ఆలయానికి వెళ్తే శుద్ధీకరణ జరుగుతుంది. ఎలా శుద్ధీకరణ జరుగుతుందండి ఆలయానికి వెళ్ళినప్పుడు? మనం ఆలయానికి వెళ్ళినప్పుడు భగవన్నామ స్మరణ ఎప్పుడైతే మనం చేస్తామో, చేతో దర్పణ మార్జనం భవమహా ధావాగ్ని నిర్వాపనం శ్రేయ కైరవ చంద్రికా వితరణం విద్యా వధూ జీవనం ఆనందాంబుది వర్ధనం ప్రతిపదం పూర్ణామృతాస్వాదనం సర్వాత్మా స్నపనం పరం విజయతే శ్రీకృష్ణ సంకీర్తనం. అందుకే ఏ ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళినా సరే మీరు ఎప్పుడూ సంకీర్తన జరుగుతూనే ఉంటుంది. అవునా? మీరు అబిడ్స్ టెంపుల్కి వెళ్ళారనుకోండి, విశ్వకీర్తి ప్రభు కర్తాలు పట్టుకొని, మేము చిన్నప్పుడు వెళ్ళినప్పుడు ఎంత నిష్ఠగా చేస్తూ ఉండేవారు. మధ్య మధ్యలో పావురాలు వచ్చిందనుకోండి, ఆ కర్తాలు డమ్ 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 అని కొట్టుండే, ఆ పావురాలు పారిపోతూ ఉండేవారు. మేము అనుకునేవారు ఎందుకబ్బా ఇలా గట్టి గట్టి కొడుతున్నారు కర్తాలు అనగానే పావురాల కోసం అనమాట. పావురాలు గుళ్ళోకి వెళ్ళంగానే ఆయన కర్తాల సౌండ్ పెరుగుతుంది అనమాట. ఎంతమంది అబిడ్స్ టెంపుల్లో కీర్తనలో పాల్గొన్నారు? అసలు మేము అప్పుడప్పుడు ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చూస్తుంటే అసలు హైదరాబాద్లో ఉండే యువకులందరూ అక్కడే ఉన్నారు అనిపిస్తుంది మాకు కొన్ని కొన్నిసార్లు. ఎన్ని వేల మంది వెళ్తున్నారు అసలు. ఎందుకు వెళ్తున్నారండి వాళ్ళు గుడికి?
మనం ఏమీ దొరకకపోతే వెళ్ళే రకాలు కాదు కదా, ఏదో ఒకటి దొరుకుతుంది కాబట్టే వెళ్తున్నాం కదా. ఏమి దొరుకుతుంది వాళ్ళందరికీ? మనస్సు శుద్ధీకరణ జరుగుతుంది. ఎప్పుడైతే మనం అక్కడ కూర్చొని హరినామాన్ని పలుకుతామో, ఎప్పుడైతే మనం కూర్చొని ఒక చిన్న సేవ చేస్తాం, ఎందుకు ఇంకా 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 ఆలయాలు కావాలంటే ఇంకా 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 జనాభా పెరుగుతుంది, ఇంకా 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 ప్రాబ్లమ్స్ పెరుగుతున్నాయి కాబట్టి ఇంకా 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 ఆలయాలు కావాలి. మన మియాపూర్లో కూడా ఒక మంచి భవ్యమైన రాధాకృష్ణ మందిరం వచ్చి ఇక్కడ ఉండే వాళ్ళందరి యొక్క మానసిక రుగ్మతలు కూడా తీర్చేసి వాళ్ళ యొక్క హృదయ శుద్ధీకరణ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడైతే మనందరం సంకల్పం చేస్తామో ఆ ఆలయం త్వరగా రావాలి అని భగవంతుడికి ప్రార్థన చేస్తాం. ఇప్పుడు మేము వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్ళాం. స్వామి ముందు ఒకటే ప్రార్థన చేశాం, స్వామి ఇక్కడ త్వరలో ఒక భవ్యమైన మందిరం నెలకొల్పే విధంగా నువ్వు కటాక్షించు. ఎందుకంటే ఆయన దగ్గర ఇవి చాలా ఉన్నాయి కదండి. ఇవి లేకపోయిందనుకోండి మందిరం ఎలా వస్తుంది చెప్పండి? లక్ష్మి ఉంటేనే కదా నారాయణుడి యొక్క సేవ జరిగేది. ఎక్కడైతే నారాయణుడి యొక్క సేవ జరుగుతుందో అక్కడే లక్ష్మి వస్తుంది. పాపం మా రాధా బృందావన్ చంద్ర మందిర్ అని పూణేలో ఉంది. ఎంతమంది వెళ్ళారు పూణే రాధా బృందావన్ చంద్ర దర్శనం చేసుకోవడానికి? పాపం వాళ్ళు ఎన్నో ఏళ్ళుగా ప్రయత్నిస్తున్నారు, గుడి కట్టాలి గుడి కట్టాలి గుడి కట్టాలని, డబ్బులు రాలేదు. కానీ ఎప్పుడైతే వెంకటేశ్వర స్వామి గుడి కట్టారో కోట్లు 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 డబ్బులు వచ్చారు. అప్పుడు ఆ డబ్బులు తీసి రాధాకృష్ణ మందిరం కట్టారు. బృందావనంలో ఏముందండి, పాపం పగడి కట్టుకుంటాడు, రెండు పూలు ఇక్కడిక్కడ పెడతాడు, ఒక నెమ్మప్లించం కట్టుకొని ఓ మల్తాడు వేసేసుకుంటే అయిపోయింది అలంకరణ రెడీ. కానీ మనసారికి అలా కాదు కదా, వజ్రాలు వైడూర్యాలు మాణిక్యాలు మనులతో అలంకరణ చేయాలి. కాబట్టి మనందరం ప్రార్థన చేయాలి. ఈ ప్రదేశంలో కూడా ఒక సుందరమైన భవ్యమైన రాధాకృష్ణ మందిరం. ఎంతమంది ఇక్కడ మియాపూర్ ప్రదేశర ప్రాంతాల్లో ఉండే వాళ్ళు ఉన్నారు? చెయ్యొద్దండి చూద్దాం. ఎంతమందికి అనిపిస్తుంది ఇక్కడ ఒక మందిరం వస్తే ఎంత బాగుంటుంది, ఎంత చక్కగా. అంత దూరాలు దూరాలు వెళ్ళలేకపోతున్నాం ఇప్పుడు హైదరాబాద్ ట్రాఫిక్లో. ఇక్కడే ఉందనుకోండి బ్రహ్మాండంగా రోజు ఆలయానికి వెళ్ళొచ్చు, సేవించుకోవచ్చు. మీకు ఒక విషయం చెప్పినా, ఒక సీక్రెట్ చెప్పినా, ఎంత కొత్త ఆలయం అయితే మీకు అంత సర్వీస్ చేసే ఆపర్చునిటీ ఉంటుంది.
మీరు పెద్ద పెద్ద గుళ్ళకి వెళ్ళారనుకోండి, మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు అక్కడ. మీరు ఏదైనా సేవ చేయాలనుకోండి, వాళ్ళు అంటారు ఆల్రెడీ ఇంత లైన్ ఉంది, దాని తర్వాత చూద్దాం. కానీ ఇక్కడ మాత్రం ఆలయం వచ్చిందనుకోండి, మీకు సేవలే సేవలు, ఉత్సవాలే ఉత్సవాలు, ఆపర్చునిటీసే ఆపర్చునిటీస్. కాబట్టి ఎంతమంది ఈ ఆలయం తొందరగా రావాలి, ఇక్కడ భవ్యమైన ఆలయం కోసం ప్రార్థన చేస్తాము అని అంత వాళ్ళు ఎంతమంది చేయొద్దండి? ఎంతమంది దానికోసం కృషి కూడా చేస్తాము? అదేంటి యాభై పర్సెంట్ చేతులు కిందికి వచ్చేసాయి. మేము మొన్న ఒక ప్రదేశంలో భక్తులతో మాట్లాడుతూ ఎంతమందికి జగన్నాథ రథోత్సవం చేయడానికి డబ్బులు కావాలి అనగానే అందరు ఎత్తారు చేతులు. ఎంతమంది ఆలయంలో కొత్త టాయిలెట్స్ నిర్మించడానికి డబ్బులు కావాలి అనగానే అందరూ కావాలి కావాలి కావాలి. ఎంతమంది మన ఆలయంలో సెక్యూరిటీకి మొత్తం సెక్యూరిటీ సిస్టమ్స్ ఇన్స్టాల్ చేయడానికి డబ్బులు కావాలి, అందరూ కావాలి ప్రభుజీ, సెక్యూరిటీ లేదు సెక్యూరిటీ లేదు. ఎంతమంది డబ్బులు తేవడానికి రెడీగా ఉన్నారు? డబ్బులు ఇవ్వడానికి కూడా కాదు, డబ్బులు తేవడానికి రెడీగా ఉన్నారంటే చెయ్యి లోపలికి వెళ్ళిపోయింది అనమాట. అనుకున్నా మరి ఎలా వస్తుంది? అందరం ప్రయత్నిస్తే కదా, అందరం కృషి చేస్తే కదా, అందరూ తమ వంతు సహాయం చేస్తే కదా. కాబట్టి మనందరం మన ప్రయత్నపూర్వకంగా ఎంత వీలైతే అంత చేయడానికి ప్రయత్నం చేస్తాం. మనకి తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉంటారో వాళ్ళకు కూడా తెలియజేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ శ్రీరామ్ ప్రభు ఉన్నారు. శ్రీరామ్ ప్రభు యొక్క నేతృత్వంలో ఎంతో చక్కటి భవ్యమైన మందిరం ఇక్కడ రావాలి అని వాళ్ళ యొక్క సంకల్పం ఉన్నది. కాబట్టి ఎవరైతే భక్తులు దాంట్లో సేవ చేయాలి అని అనుకుంటున్నారో ప్రభుజీని మనం కలవచ్చు. T E M P L, L అంటే ఏమిటి? ఎల్ అంటే లెర్నింగ్, ఇంకా లవ్, ప్రేమ. ఎవరి పట్ల ప్రేమ? భగవంతుడి పట్ల ప్రేమ. ఇది చాలా ముఖ్యమండి. మేము మొన్న ఆదిలాబాద్లో ఉన్నాం. ప్రభుజీ వస్తున్నారా గుడికి జనాలు అని అంటే, ఆ వస్తున్నారు ప్రభుజీ, చాలా మంది కాలేజ్ పిల్లలు, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ వస్తున్నారు, గుడిలో గంటలు గంటలు కూర్చుంటున్నారు. నేనన్నా గుడిలో ప్రేమ భగవంతుడి పట్ల పెంచుకోవడానికి కానీ ఇద్దరి మధ్యలో పెంచుకోవడానికి కాదు, దాన్ని ఎంకరేజ్ చేయకండి. ఎంతమంది చూసారు అలా జంటలు వచ్చి గుళ్ళో కూర్చొని ఏదో టైం పాస్ చేస్తూ ఉంటారనమాట. ప్రేమ పరస్పరంగా పెంచుకోవడానికి మందిరం కాదండి ప్లేస్, భగవంతుడి పట్ల పెంచడానికి మందిరం ప్లేస్.
మనం ఏం చేస్తాం ఇప్పటి వరకు? ఎలా భగవంతుడితో బిజినెస్ చేయాలి అని మాత్రమే మనకు తెలుసు, కానీ ఎలా భగవంతుడితో ప్రేమించాలి అనే విషయం తెలియదా? మనం గుళ్ళోకి వెళ్ళంగానే ఎంత పెద్ద బోర్డు ఉంటుంది చూసారా మీరు ఎప్పుడైనా? అర్చన, విశేష అర్చన, విశేష విశేష అర్చన, అభిషేకము, మహా అభిషేకము. ఐదు రూపాయల టికెట్లు కొని ఇరవై ఒక్క తరాలకు అర్చన చేయిస్తారు. పంతులు అంటాడు, అయిపోయిందా? లేదండి లేదండి, మా బాబాయ్ గారి వల్ల కొడుకు వల్ల అత్తమ్మ గారి పిల్లవాడికి పిల్లవాడు పుట్టాడు, వాడి పేరు కూడా అర్చన చేయండి. భగవంతుడితో ప్రేమ, భగవంతుడితో బిజినెస్ కాదు చేయాల్సింది. ఒక ఆయన సముద్రంలో వెళ్తూ ఉన్నారటండి. బోట్ ఇరుక్కుపోయిందట. వాడి భగవంతుడితో చెప్పారట, అయ్యా నన్ను కానీ ఈ బోటు నుంచి నన్ను విడుదల చేస్తే నీకు వెయ్యి లడ్డూలు ఇస్తాను నైవేద్యంగా అనగానే బోటులో తుఫాన్ ఏదైతే వస్తుందో ఆ తుఫాన్ ఆగిపోయింది, బోట్ ఆగిపోయింది. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త ప్రయశ్చతి అని అన్నాడు. ఈయనకు లడ్డూలు ఏం చేసుకుంటాడులే అనగానే మళ్ళీ తుఫాన్ ప్రారంభమైపోయింది. ఏం లడ్డూలు వీడికి అనగానే తుఫాన్ ప్రారంభమైంది. తుఫాన్ ప్రారంభమై, అరే ఏం లడ్డూలు అంటే నీకు బేసన్ లడ్డు కావాలా బూందీ లడ్డు కావాలా అని అడుగుతున్నా, సీరియస్గా తీసుకుంటావేంటి నా మాటలు? ఆ నీకు కావాలి అన్ని రకాలు, బేసన్ కూడా చేస్తా, బూందీ కూడా చేస్తా, ఆ పాప. ఇలాంటి వాళ్ళం మనం అండి. మనల్ని భరిస్తున్నాడంటే భగవంతుడికి నిజంగా ఎంత కృతజ్ఞతలు చెప్పుకోవాలంటే అంత కృతజ్ఞతలు చెప్పుకోవాలి. భగవంతుడి పట్ల ప్రేమను పెంచేది ఆలయం. ఎప్పుడైతే మనం భగవంతుడిని చూస్తామో, భగవంతుడి యొక్క లీలలు వింటామో, భగవంతుడి యొక్క సుందరమైన దర్శనం చేసుకుంటాం. ఎంత సుందరం చెప్పండి. మేము ఇంజనీరింగ్ చదివేటప్పుడు మాకు కాంచీపురం, నిన్న మేము ప్రవచనాలు చెప్తున్నాం, కేవలం నలభై నిమిషాలు ట్రైన్లో. మేము మాకు సమయం వచ్చినప్పుడల్లా శని ఆదివారాల్లో కాంచీపురానికి వెళ్ళి వరదరాజస్వామి దగ్గర దర్శనం చేసుకుంటూ వస్తుంటాం. అసలు ఏమి నవ్వు అండి, అసలు ఆయనది ఏమి నవ్వు. ఎంతమంది వరదరాజుడి దర్శనం చేసుకున్నారు? అసలు ఆ స్వామి దగ్గర నుంచి బయటికి వెళ్ళాలి అనే ప్రసక్తే ఉండదు, అంత సుందరంగా ఉంటాడు. మన తెలుగు వాళ్ళు కుప్పలు కుప్పలు జనాలు వస్తారు తెలుసా అక్కడికి, కుప్పలు కుప్పలు వస్తారు. భగవంతుడు నించొని ముందు నించొని పూజారిని ఏమంటారు తెలుసా? బంగారు తల్లి ఎక్కడుందండి? మీకు విషయం తెలుసా? భగవంతుడి దర్శనానికి టికెట్ ఉంటుంది అక్కడ, బంగారు బల్లి దర్శనానికి టికెట్ ఉంటుంది.
ఇంత సుందరమైన స్వామిని వదిలేసి వాళ్ళు బల్లిని ముట్టుకోవడానికి వెళ్తున్నారు. మేము అనుకునే వాళ్ళం, సరే ఇప్పటి వరకు తెలీదు, కానీ ఇంత ముందుకొచ్చి స్వామిని చూశాక ఇంకా బల్లి వెనకాల పడతారేంటి వీళ్ళు? మేము ఎప్పుడు బల్లి దగ్గరికి వెళ్ళలేదు తెలుసా మీకు? ఎన్ని వందల సార్లు వెళ్ళాము, కానీ ఒక్కసారి ఒక డివోటీ గ్రూప్ ముంబై నుంచి వస్తే వాళ్ళని తీసుకెళ్తుంటే వాళ్ళకి కూడా బంగారు బల్లి చూడాలని అనిపించింది. సరే తీసుకెళ్దామని వెళ్తే ఆ బల్లిని అందరు ఇట్లా ముట్టుకుంటే మాకైతే అసలు ముట్టుకోవాలనిపించే కూడా బల్లిని ఎవడు ముట్టుకుంటాడండి? బల్లి పడితే మనం స్నానం చేసి వస్తున్నామని. బల్లి కనిపిస్తేనే చాలా మందికి పడదు తెలుసా మీకు? అలాంటి బల్లిని వెళ్ళి వీళ్ళు ఎలా ఇలా మసాజ్ చేసేసి, అంటే ఎంత మసాజ్ చేస్తే వాడు అన్ని పాపాలు చేసినట్టు. కొంతమంది వెండి బల్లిని, బంగారు బల్లిని, పక్కన సూర్యచంద్రులు ఉంటారు, పాపం వాళ్ళు అలానే ఉంటారు, వాళ్ళని కూడా ముట్టేసుకుంటారనమాట, వీడు కూడా ఏమన్నా పాపాలు తీసేస్తారేమో. కానీ ఆలయం మన పాపాల్ని డంప్ చేసే డస్ట్ బిన్ కాదు. భగవంతుడి పట్ల ప్రేమను జాగరూకం చేసుకునే ఒక ప్రదేశం. Love, T E M P L E. E అంటే ఏంటి? ఎంకరేజ్మెంట్. ఓకే, ఇంకా ఎంగేజ్మెంట్. మందిరము ఎంగేజ్మెంట్ని ఇస్తుంది. మనం మందిరానికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక సేవ ఆలయం వల్ల దొరుకుతుంది. ఒకళ్ళు టెంపుల్ ప్రెసిడెంట్గా సేవ చేయొచ్చు, ఇంకొకళ్ళు టెంపుల్లో పూజారిగా సేవ చేయొచ్చు, ఇంకొకళ్ళు టెంపుల్లో చక్కటి భగవంతుడి కోసం పూల మాలలు చేయడానికి సేవ చేయొచ్చు. మన రేణుకా మాతాజీ రాధా మదన్ మోహన్కి వస్త్రాలు కుట్టి సమర్పణ చేస్తారు, ఆ సేవ చేయొచ్చు. కొంతమంది భగవంతుడికి నైవేద్యములు వండి సేవ చేయొచ్చు, ఇంకొకడు భగవంతుడికి దానమిచ్చి సేవ చేయొచ్చు. ఎంతమంది వచ్చినా సరే, మీరు ఎప్పుడైనా ఇస్కాన్ సెంటర్కి వచ్చి మేము సేవ చేయాలి అని అనుకుంటే, లేదండి మా దగ్గర సేవ లేదు అని ఎప్పుడైనా విన్నారా? పరిగెత్తుతూ ఉంటాం మేము, ఎవరైనా దొరుకుతాడా సేవకి, ఎవరైనా దొరుకుతాడా సేవకి. మేము సేవ ఇస్తాము అని అంటే పారిపోయే వాళ్ళని చూసాం, కానీ మేము సేవ చేయాలి అని అంటే లేదు అని మాత్రం ఏ ఆలయంలో ఇప్పటికీ. శ్రీరంగం దగ్గర ఒక పుండరీకాక్ష అనే ఒక మందిరం ఉన్నది. ఎంతమంది శ్రీరంగ క్షేత్ర దర్శనం చేసుకున్నారు? తిరువెల్లరై అనే దివ్య దేశం. ఎంతమంది వెళ్ళారు అక్కడికి పుండరీకాక్ష పెరుమాళ్ దర్శనానికి? అక్కడ శిబి చక్రవర్తి ఎంతమంది పూజారులని అపాయింట్ చేశారో తెలుసా స్వామి సేవకి?
తెలుసా మీకు? గెస్ చేస్తారా? రెండు వేల ఆలయ అర్చక కుటుంబాలని ఆయన అక్కడ నియమించారు శిబి చక్రవర్తి. టూ థౌజండ్ ఫ్యామిలీస్ ఒక్క దేవుడికి సేవ చేయడానికి. ఎంతమంది ఒక సర్వీస్ టెంపుల్ వల్ల పొందుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. టెంపుల్ ఎంతమందికి సర్వీస్ చేస్తుంది ఇది ఆలోచించండి. ఒక ఇస్కాన్ టెంపుల్ ఒక ప్రదేశంలో ఉంటే ఎన్ని రకాలుగా యూజ్ అవుతుంది అని అంటే, ఎంతో మంది తిండి లేని వాళ్ళందరికీ తిండి దొరుకుతుంది, ఎంతో మందికి ఉపాధి లేని వాళ్ళకి ఉపాధి దొరుకుతుంది, ఎంతో మందికి ఎన్నో విధాలుగా ఒక మందిరము ఒక టూరిజం పెంచుతుంది. ఇంకో విషయం తెలుసా మీకు? అటు పక్కన ఇటు పక్కన ర్యాండ్ రేట్లు కూడా పెరిగిపోతాయి. ముంబైలో ఒక ఆయన, పేరు చెప్పనులేండి, ఒక పదివేల అపార్ట్మెంట్లు కట్టాడు. ఏమని అడ్వర్టైజ్ చేసుకున్నాడో తెలుసా? God is your next door neighbour అని అడ్వర్టైజ్ చేసుకున్నాడు. దేవుడు మీ పక్కింటి ఆయన అనగానే అందరికీ ఏంటి దేవుడు పక్కింటి ఆయనలా, దేవుడు పక్కింటి ఆయనలా అని చూసేసరికి అక్కడ భవ్యమైన రాధాకృష్ణ మందిరం కడుతున్నాము అనగానే వెంటనే అందరూ ఫ్లాట్లు కొనేసుకున్నారన్నమాట. కాబట్టి ఎన్నో ఉన్నాయి. యథా తరోర్మూల నిశేషనేన తృప్యంతి తత్స్కంద భుజోపశాఖ. ఒకసారి వేర్లకి కానీ మనం నీళ్లు పోస్తే ఎలా అయితే మొత్తం చెట్టుకి శక్తి లభిస్తుందో, ఒక ఆలయం ఎక్కడైతే వస్తుందో, ఎప్పుడైతే ఆలయంలో భగవంతుడికి సేవలు చేయటం ప్రారంభం చేస్తామో ఈ ప్రపంచం అంతా కూడా సుఖంగా సంతోషంగా ఉంటుంది. అందుకు ఒక ఆలయం రావటము, ఒక ఆలయం ఉండటము అనేది అన్నిటికంటే ముఖ్యమైన విషయం. మీరు ఎప్పుడైనా ఇది విన్నారా? దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే ఆలయం అంటే విగ్రహాలు కాదు, ఆలయం అంటే డివోటీస్. కాబట్టి ఒక టెంపుల్ లైవ్లీగా ఉండాలి అని అంటే ఒక కమ్యూనిటీ ఆఫ్ డివోటీస్ కావాలి, ఒక భక్తుల యొక్క సంఘం కావాలి. ఎన్నో పెద్ద పెద్ద మందిరాలు ఉన్నాయండి. మీరు దక్షిణ భారతదేశానికి వెళ్ళారనుకోండి, పెద్ద పెద్ద మందిరాలు, ఎవ్వడు రాడక్కడికి. చూసారా మీరు ఎప్పుడైనా? మీరు వెళ్తే కానీ పూజారి మన ముందే డోర్ తీసి లోపలికి వెళ్ళి గర్భాలయం తీసి లోపలికి వెళ్ళి దీపం ముట్టించి ఆరతిచ్చిన ఆలయాలు కూడా మేము చూసాం.
ఎందుకు? భక్తులు లేరు కాబట్టి. మనం ఎంత ఆలయం యొక్క కన్స్ట్రక్షన్ పైన ఇంపార్టెంట్ ఇస్తామో దానికి ఒక వంద రెట్లు భక్తుల యొక్క సాంగత్యాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేయాలి. ఎలా భక్తుల యొక్క సాంగత్యం ఏర్పడుతుందండి అని మనం ఆలోచిస్తే, ఎప్పుడైతే మనం శ్రీల ప్రభుపాదుల వారు చెప్పిన విషయాలు చెప్పినట్టుగా ఆచరించటం ప్రారంభం చేస్తామో, శ్రీల ప్రభుపాదుల వారు ఇచ్చిన సర్వీసెస్ ఇచ్చినట్టు చేస్తామో, శ్రీల ప్రభుపాదుల వారి యొక్క పుస్తకాలు ఎప్పుడైతే మనం జనాలకి పంచి జనాలు వాటిని చదువుతారో, మేము ఇప్పుడే నిన్నగాక మొన్న ఢిల్లీ నుంచి వస్తున్నాం అనమాట. మొన్నే మా జపా క్లాస్లో ఈ విషయం గురించి చెప్పాను. మేము ఎవరింట్లో ఇంట్లో ఉన్నామో దామోదర కీర్తన ప్రభు నిత్య లలిత మాతాజీ మాటలు మాటల్లో అడుగుతున్నా, మీరు అసలు భక్తిలోకి ఎలా వచ్చారు అని అంటే ఆవిడ ఏం చెప్పిందో తెలుసా? ప్రభుజీ నేను ఏథీయిజం పైన పిహెచ్డి చేశారు ఆవిడ. నాస్తికవాదం, నిరీశ్వరవాదంలో పిహెచ్డి చేశారు ఆవిడ. నేను అడిగాను, మాతాజీ మీరెలా మారిపోయారు అని అంటే, శ్రీల ప్రభుపాదుల వారి భగవద్గీత చదవటం వల్ల మారాను అని ఆవిడ చెప్పింది. బ్యాక్ టు గాడ్ హెడ్ మ్యాగజైన్లో ఆవిడ ఆర్టికల్ వచ్చింది. మా జపా గ్రూప్ భక్తులందరికీ చూపించాం ఆవిడ ఎలా ప్రభుపాదుల వారి యొక్క పుస్తకం చదవటం వల్ల. ఇప్పుడు మనకి దారిలో పది మంది దొరుకుతారు, నేను దేవుడిని నమ్మను దేవుడిని నమ్మను, రెండు ప్రశ్నలు వేస్తే వాడి దగ్గర ఆన్సరే ఉండదు. నేను అన్నా మిమ్మల్ని తీసుకెళ్తాను, అసలు ఈ ఏథీస్టులు అనే వాళ్ళందరికీ మీరు క్లాస్ ఇవ్వాలి అని చెప్పారు. ఏథీయిజంలో పిహెచ్డి చేసిన ఆవిడ ప్రభుపాదుల వారి యొక్క పుస్తకం చదివి మనసు మారింది అని అంటే మన మనసులు ఎందుకు మారవండి? మనకి ప్రొద్దు చిన్నప్పటి నుంచి కృష్ణ రామ ఏకాదశి ఏంటి, గుడి ఏంటి, ఆలయం ఏంటి అన్నీ తెలుసు కదా. కానీ మనల్ని మార్చటం ఇంకొద్ది కష్టమైన జాబ్ ఏంటో తెలుసా అండి? ఆవిడ పూర్తిగా ఏథీయిజంని నమ్మింది, మార్చగలిగాం. పూర్తిగా భగవంతుడిని నమ్మాడు, జీవితం తరిస్తుంది. కానీ మనలాంటి వాళ్ళం ఏంటంటే, ఉన్నాడు నా పని చేసినంత వరకు మంచోడు, నా పని చేయలేదంటే బ్యాడ్ ఫెలో, నాకు అడిగింది ఇబ్బంది అంటే వర్స్ట్ అని మనం భగవంతుడికి రేటింగ్ ఇస్తాం, భగవంతుడికి రిపోర్ట్ కార్డు ఇస్తాం. ఆయన మనకి అనికింది, అరే నేను ఇది చేశానే, ఇలా కోరుకున్నానే, అవ్వలేదు అని అంటే ఈ దేవుడు పవర్ఫుల్ కాదు, ఇంకెక్కడైనా పవర్ఫుల్ ఉన్నాడా? ఇలాంటి వాళ్ళని మార్చటం అన్నిటికంటే కఠినం.
మీరు అటైనా వెళ్ళండి ఇటైనా వెళ్ళండి, కానీ రెండు పడవలలో కానీ కాలు పెడితే ఏమవుతుంది? మునిగిపోతారు. కాబట్టి ఎలాంటి వాళ్ళైనా సరే, అటున్న వాళ్ళైనా ఇటున్న వాళ్ళైనా, మధ్యలో ఉన్న వాళ్ళైనా, పైన ఉన్న వాళ్ళైనా, కింద ఉన్న వాళ్ళైనా, ఎవరైనా సరే ప్రభుపాదుల వారి యొక్క పుస్తకాల యొక్క సాంగత్యంలోకి, శ్రీమద్ భగవద్గీత, శ్రీమద్ భాగవతం, శ్రీల ప్రభుపాదుల వారి యొక్క శిష్యుల యొక్క సాంగత్యంలోకి, వాళ్ళ మార్గంలో నడిచే భక్తుల సాంగత్యంలోకి వస్తే మారకపోవటము అనేది ఉండదు. కాబట్టి మనం ఎప్పుడైతే డెడికేటెడ్గా శ్రీల ప్రభుపాదుల వారి యొక్క సర్వీస్ చేస్తామో, శ్రీల ప్రభుపాదుల వారు చెప్పినవి, శ్రీల ప్రభుపాదుల వారి యొక్క శిష్యులు చెప్పిన మార్గదర్శకంలో మనం ఎప్పుడైతే ఉంటామో, ఎప్పుడైతే జీవితంలో దాన్ని ఆచరిస్తామో, అప్పుడు మన చుట్టూ ఒక మంచి కమ్యూనిటీ అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే కమ్యూనిటీ ఏర్పడుతుందో అప్పుడు భగవంతుడు వచ్చాడనుకోండి, అక్కడుండే వాతావరణము, అక్కడుండే వైభవము వర్ణనాతీతమైపోతుంది.